ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. మన ఆలయాలు కార్యక్రమానికి స్వాగతం. దిగంబరుడు భస్మ సుగంధ లేపనాలను ధరించినవాడు, త్రిశూలం ఢమరుకం చేపట్టి సకల లోకాల లయకారుడుగా పిలుపునందుకుంటున్న పరమేశ్వరుడికి ఎన్నో నామధేయాలు ఉన్నాయి. భక్తితో ఏ పేరు పెట్టి పిలిచిన పలికే దైవం ఆ పరమేశ్వరుడు. భక్తుల ఇష్టానుసారం శివుడు గరళకంఠుడని, నీలకంఠుడని, కాలకంఠుడని పిలుపునందుకుంటూ సంబరపడతాడు. ఆ పరంపరలోనిదే శ్రీ నీలకంఠేశ్వర నామధేయం. నిజామాబాద్ పట్టణంలో ఈశాన్య భాగంలో వెలిసినటువంటి అతి పురాతనమైన శ్రీ నీలకంఠేశ్వర స్వామి కొలువుతీరిన ఈ ఆలయం కొన్ని వందల సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగి ఉంది. ఆ ఆలయ విశేషాలను ఈనాటి మన ఆలయాలు కార్యక్రమంలో తెలుసుకుందాం, తరిద్దాం. శివనామ స్మరణతో సకల శుభాలు సంపదలు సమకూరుతాయి, పాపాలు పరిహారమవుతాయి. శంభో శంకర, హర హర మహాదేవ అంటూ శివుని స్మరించుకుంటూ స్వామిని వేడుకునే పునీతులయ్యే భక్తులు సందర్శించుకునే శైవ క్షేత్రాలు అనేకం ఉన్నాయి. ఆ పరంపరలోనిది శ్రీ నీలకంఠేశ్వర స్వామి స్వయంభూ దేవాలయం. నిజామాబాద్ పట్టణం ఈశాన్య భాగంలో వెలిసిన సుప్రసిద్ధ శైవ క్షేత్రం ఇది. ఈ దేవాలయంలో కాలక్రమంలో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ కోవెల ఉత్తర భారత నిర్మాణ శైలిని పోలి ఉంటుంది.
ఈ క్షేత్ర దర్శనం ఆధ్యాత్మికంగా మనసుకి ఎంత ఆహ్లాదాన్నిస్తుందో గుడి నిర్మాణం, దానిలోని శిల్పకళా నైపుణ్యం భక్తులను అంతగా మంత్రముగ్ధులను చేస్తుంది. శ్రీ నీలకంఠేశ్వర ఆలయం జైన ఆర్య శిల్పకళా కౌశలానికి నిలువుటద్దం. సుమారు పద్నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన విశిష్టమైన దేవాలయం ఇది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసిన ఈ క్షేత్రాన్ని శాతవాహన రాజైన రెండవ పులకేశి జైన మతాన్ని స్వీకరించిన అనంతరం జైన దేవాలయంగా తీర్చిదిద్దినట్లు తెలుస్తోంది. తరువాత కాలంలో కాకతీయ రాజులు దీన్ని శివాలయంగా మార్చారని స్థల పురాణం బట్టి తెలుస్తోంది.
మేలుకోవయ్య శంకరా, మేలుకోవయ్య శంకర శశిధర, మేలుకోవయ్య మమ్మేలుకో. మేలుకోవయ్య శంకర శశిధర, మేలుకోవయ్య మమ్మేలుకో. బగటైన పన్నీట పసపాడి గిరిపుత్రి, తిలకము కాటుక చెలువారగా దిద్ది. బగటైన పన్నీట పసపాడి గిరిపుత్రి, తిలకము కాటుక చెలువారగా దిద్ది. చెంగావినును చీర జీరాడుచుండగా, మేలుకొల్పుల తోడ గుమ్మాన నడయాడ, బంగారు టందెలే శృతి గల్పి మొరసెరా. మేలుకోవయ్య శంకర శశిధర, మేలుకోవయ్య మమ్మేలుకో.
ఈ ఆలయలోగిలి ముంగిట ఐదంతస్తులతో కూడిన రాజగోపురం సప్తకల సహితంగా గోచరమవుతుంది. వర్ణభరితంగా అందమైన కళాకృతులతో పలు దేవతా విగ్రహాలతో ఈ గోపురం నేత్రపర్వంగా భాసిల్లుతోంది. గోపురాన్ని దాటి ఆలయ ప్రవేశం చేయగానే ఆలయ ప్రాకారాలు, గోపురాలపై శిల్పకళా మేళవింపు అడుగడుగునా కనిపిస్తుంది. ఒక ప్రాకార కూడ్యంపై గోమాత చిత్రం నెలకొని ఉంటుంది. వివిధ రంగులతో కూడిన గోపురాలు ఉండటం ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. గర్భాలయ మూర్తికి అభిముఖంగా సమున్నత ధ్వజస్తంభం నెలకొని ఉంటుంది. ధ్వజస్తంభానికి ముందు భాగంలో జగత్పితృలైన పార్వతీ పరమేశ్వరుల పాదముద్రలు ఉంటాయి. పంచలోహ రేకుతో స్థాపితం చేసిన సమున్నత ధ్వజస్తంభానికి భక్తులు నమస్కరించుకుంటారు. గర్భాలయ ప్రధాన ద్వారానికి ఇరువైపులా గజరాజుల మూర్తులు ఉంటాయి. ప్రధాన ఆలయ ముఖమండపం పూర్తిగా ఇనుప చట్రాలతో నిర్మితమై ఉంటుంది. ప్రధాన ఆలయంలో స్వామివారికి ఎదురుగా భారీ కాయంతో ఉన్న నందీశ్వరుడు నిరంతరం పరమేశ్వరుని ధ్యానంలో ఉన్నట్లు గోచరిస్తాడు. అందుకే నందీశ్వరుడు శివుడికి అత్యంత ప్రీతిపాత్రుడని శివ మహాపురాణం ద్వారా తెలుస్తోంది.
శివుడు భక్త పరాధీనుడు. ప్రపంచ శ్రేయస్సుకు కారణమైన శంకరుడు లోక భీకరమైన గరళాన్ని త్రాగి గరళ కంఠుడు అయ్యాడు. యోగగుణం, త్యాగగుణం ఈ రెండింటినీ మెండుగా కలిగిన ఈ కాలకంఠుడు ఈ ఆలయ గర్భాలయంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామిగా కొలువుదీరి ఉన్నాడు. హరిహరులను ఒకేసారి దర్శించే అద్భుత స్వయంభువు గర్భాలయం ఇది. సకల అలంకార శోభితంగా పుష్ప అలంకారాలతో అందంగా అమర్చిన పుష్ప వరుసలతో సప్త పడగల నాగశేషు ఆభరణ సహితంగా మహాతేజో విరాజితంగా నీలకంఠేశ్వరుడు భక్తులకు తన దర్శనాన్ని అనుగ్రహిస్తున్నాడు.
शिवोऽहम् శివోహం శివోహం శివోహం.
స్వామి వెనుక భాగంలో శ్రీ శేషశయన నారాయణుడు తన నాభిలో బ్రహ్మదేవునితో కూడి కనిపిస్తుంటాడు. లక్ష్మీదేవి శ్రీవారి పాదాలకు పాదసేవ చేస్తూ కానవస్తుంది. కంఠేశ్వర్లోని శ్రీ నీలకంఠేశ్వర స్వామికి చేసే అభిషేకాలు నేత్రానందాన్ని కలిగిస్తాయి. సుప్రభాతం నుంచి అపరాహ్న వేళ వరకు స్వామికి అభిషేకాల పరంపర కొనసాగుతుంది. ప్రతి సోమవారం అభిషేక వేడుక సందర్భంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి స్వయంభూ లింగాకృతి గోచరమవుతుంది. ధారపాత్రతో స్వామిపై నిరంతరం పవిత్రోదకం జాలువారే ఏర్పాటు ఉంటుంది. అభిషేక వేడుకను తిలకించడానికి సుదూర ప్రాంతాల నుంచి ఈ క్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. గర్భాలయంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామికి పైభాగంలో శ్రీ అన్నపూర్ణా సహిత కాశీ విశ్వేశ్వర స్వామి ఉత్సవమూర్తులు ఉంటాయి.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి కొలువుదీరిన ఈ ప్రాంగణంలోనే ఒకవైపు శ్రీ అన్నపూర్ణాదేవి కోవెల అలరారుతోంది. మూడు ఎకరాల విస్తీర్ణమైన ఈ ఆలయ లోగిలిలోనే శ్రీ అన్నపూర్ణాదేవికి ప్రత్యేక సన్నిధి నెలకొని ఉంది. ఆ అమ్మవారి చల్లని చూపుల కారణంగానే ఈ ప్రాంతం పాడి పంటలతో సంవత్సరం పొడవునా సుభిక్షంగా ఉంటుందని ఇక్కడి ప్రజల అపార నమ్మకం.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం వివిధ దేవతామూర్తుల నిలయంగా భాసిల్లుతోంది. శ్రీ రామచంద్రమూర్తి దాసానుదాసుడు శ్రీ ఆంజనేయుడు శ్రీ దక్షిణాముఖ దాసాంజనేయ స్వామిగా కొలువు తీరాడు. ఇక్కడే శివధ్యాన మందిరం, సంతాన నాగేంద్రుడు, పంచవృక్షాలు, పుష్కరిణి, గణపతి, కుమారస్వామి, నవగ్రహ మండపాలు కొలువుదీరి ఉన్నాయి.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో స్వామివారికి ఒకవైపు విఘ్నేశ్వర స్వామి కొలువై ఉంటాడు. చాళుక్యులు కట్టించిన శివాలయాలు పూర్తిగా ఇలాంటి శిల్ప కళాకృతుల మేళవింపుతో కానరావడం విశేషం. మొదటి పూజలు అందుకునే ఆ స్వామి భక్తుల విఘ్నాలను తొలగించి అభయాన్ని ప్రసాదిస్తుంటాడు. భక్తులు స్వామివారిని ముకుళిత హస్తాలతో శరణు వేడుతారు.
వినాయక విఘ్నేశ్వర చూపవయ్యా నీ దయా, కృపా కటాక్షములీయగా తొలగించవయా కలిమాయా.
ఇదే ప్రాంగణంలో కార్తికేయ స్వామి శూలాయుధ పాణిగా ప్రకటితమవుతాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ దోషాలు, నాగదోషాలు నివారణ చెందుతాయి. దక్షిణం వైపు చూస్తున్న దాసాంజనేయ స్వామి ఒక చేత్తో గదను ధరించి సింధూర లేపనంతో నేత్రపర్వంగా దృశ్యమానం అవుతాడు. ఈశ్వరాంశ సంభూతుడైన హనుమ దర్శనం చేసుకుని భక్తులు ప్రధానార్చకుడు ఇచ్చే హారతిని కళ్ళకద్దుకుంటూ ఉంటారు.
ఆంజనేయ శ్రీరామ భక్త నన్నరయ వేలర సుగుణాత్మా. ఆంజనేయ శ్రీరామ భక్త నన్నరయ వేలర సుగుణాత్మా. కంజనేత్ర పవమాన పుత్ర కంజనేత్ర పవమాన పుత్ర నాగాసి దీపమా కరుణాత్మా. ఆంజనేయ శ్రీరామ భక్త నన్నరయ వేలర సుగుణాత్మా.
దక్షిణముఖ దాసాంజనేయ స్వామికి సమీపానే పంచవృక్షాల పవిత్ర స్థావరం ఉంది. అశ్వత్థనారాయణ వృక్షంగా పిలుచుకునే రావి వృక్షం చెంతనే ఉండటం విశేషం. ఈ ఆలయ ఆవరణలోనే శివధ్యాన మందిరం ఉంది. ఈ ధ్యాన మందిరానికి ద్వారపాలకులుగా శృంగి, భృంగి కొలువుదీరి ఉంటారు. ధ్యాన మందిరానికి అభిముఖంగా నందీశ్వరుడు సదా స్వామివారి సేవలో నిమగ్నుడై ఉంటాడు. నందీశ్వరుడికి పక్కనే శివలింగం ఒకటి నెలకొని ఉంటుంది. ప్రత్యేక సన్నిధిలో పరమేశ్వరుడు లింగమూర్తిగా కానవస్తాడు. మారేడు దళాలతో వివిధ సుగంధాలను వెదజల్లే పుష్పాల అలంకరణతో శివలింగమూర్తి వెలిగిపోతుంటాడు. పైభాగంలో గజరాజులు స్వామికి అభిషేకం చేస్తున్న రూపం కనిపిస్తూ ఉంటుంది.
భో శంభో శివ శంభో స్వయంభో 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 భో శంభో శివ శంభో స్వయంభో. గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర తారక భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో.
ఆలయ ప్రాకార కూడ్యాలపై అష్టాదశ శక్తిపీఠ స్తోత్రము పొందపరచడం జరిగింది. ఈ క్షేత్రానికి అతి పురాతనమైన కోనేరు నెలకొని ఉంది. నలుచెదరంగా ఇరువైపుల మెట్ల వరుసతో కానవచ్చే ఈ పుష్కరిణిలో ఒకప్పుడు భక్తులు స్నానమాచరించి నీలకంఠేశ్వర స్వామిని దర్శించుకునేవారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి కొలువుదీరిన ఈ దివ్య ప్రదేశంలో నిర్వహించే పూజలు, ఉత్సవాలు, ఆలయ చారిత్రక విశేషాలు, నిర్వహణ మరియు ఈ ఆలయ మహిమాన్విత విశేషాల గురించి ఇప్పుడు ఈ ఆలయ పూజారి, ఆలయ ఈవో ఇంకా కొంతమంది భక్తుల మాటల్లోనే విందాం.
ఓం నమ శివాయ. నా పేరు సుహాస్ శాకాయ్ శర్మ. ఆలయంలో ప్రధాన అర్చకుడుగా పనిచేస్తున్నాను. హరశంభో మహాదేవ విశ్వేశ్వర మరవల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. ఆకాశాయ శ్రోతలకు నమస్కారం. ఈరోజు మనమందరము నిజామాబాద్ జిల్లాలోని అతి పురాతనమైనటువంటి శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఆలయంలో నీలకంఠేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం యొక్క చరిత్రను తెలుసుకుంటున్నాము. ఇది నిజామాబాద్ నగరం లోపల ఆర్మూరు రహదారి పైన అత్యంత పురాతన ప్రాచీనమైన శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఆలయంలో నీలకంఠేశ్వర స్వామి వారి స్వామివారి దేవాలయం. ఈ దేవాలయం సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గలది. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలవడం మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. అంతేకాకుండా ఆలయంలో శివకేశవులు అంటే హరిహరులు ఒకే చోట ఉండడం విశేషం కనుక ఆలయానికి పేరు కూడా శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి దేవాలయం కలదు. నీలమేఘ ఛాయిన వాడు విష్ణువు, కంఠమందు విసంతరించిన కంఠేశ్వరుడు కనుక ఆలయానికి నీలకంఠేశ్వర స్వామి దేవాలయం పేరు కలది. అయితే ఆలయానికి కాకతీయ, శాతవాహన, పులకేశి, గుప్తులు అనేక మంది రాజుల చేత నిర్మాణం జరిగిందని శాస్త్రాలు ఉన్నాయి. కానీ ఏ రాజులు కట్టారని శాస్త్రం లేదు. కానీ జైన బౌద్ధ ఆలయ ఆకారంగా తీర్చిదిద్దిన ఆలయం ఇది ఒకటే. మాఘశుద్ధ సప్తమి రోజున స్వామివారి యొక్క విగ్రహాలు ఊరేగింపుగా, అంతేకాకుండా దేవాలయంలో ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున కళ్యాణం, అంతేకాకుండా మహాశివరాత్రి, శ్రావణ మాసం, కార్తీక మాసం, దసరా నవరాత్రులు, హనుమతి జయంతి అనేకటువంటి మొదలైన పండుగలు కూడా చేస్తారు. అంతేకాకుండా దేవాలయంలో విశేషంగా ప్రతి నెల ఆరుద్ర నక్షత్రానికి రుద్రహోమము, అదేవిధంగా ప్రతి నెల మహాశివరాత్రి కళ్యాణము నిర్వహిస్తారు. కనుక భక్తులు పలు ప్రాంతాల్లో నుంచి దూరం నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. దేవాలయాన్ని దర్శించచో మీ యొక్క సకల పాపాలు, సకల దుఃఖాలు దూరమై ఆ పరమేశ్వరుడు మీకు సకల ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడని మనసారా కోరుతున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఆకాశవాణి శ్రోతలకు నమస్కారము. ఓం నమ శివాయ. నేను శ్రీరామ్ రవీందర్, ఇందూరు పట్టణం నందు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం నందు నేను కార్యనిర్వహణాధికారిగా పనిచేయుచున్నాను. గతంలో రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఏడు వరకు పనిచేసినాను. ఈ యొక్క ఆలయంనకు రాజగోపురం లేదని పెద్ద ఎత్తున తెలంగాణలో లేని విధంగా రాజగోపురం నిర్మాణం చేసినాము. ఇప్పుడు ప్రస్తుతము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఆగస్టు ఫస్ట్ నందు ఈ ఆలయ కార్యనిర్వహణాధికారిగా తిరిగి విధులలో చేరనైనది. ఈ ఆలయము చాలా భక్తులతో కిటకిటలాడుతున్నది. నడి ఒడ్డున గల దేవాలయం కాబట్టి ఈ ఆలయం నందు భక్తుల సౌకర్యార్థము ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ ఆలయం నందు ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి సోమవారము అన్నదాన కార్యక్రమము, సాయంత్రం పల్లక్ సేవ, ప్రతి మాస శివరాత్రి నాడు స్వామివారి కళ్యాణోత్సవము, ఆరుద్ర నక్షత్రం రోజున రుద్రహోమము, ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. ఇట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నీటి వసతి, ఆలయ శుభ్రము చూసుకొనుట, భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాము. ప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమము, నిత్య పూజా కార్యక్రమం కూడా ప్రతినిత్యము భక్తుల సౌకర్యార్థము ఏర్పాటు చేయడం జరిగినది.
నా పేరు మంతిని జయంత్ కుమారు. నేను ఎనభై ఆరులో ఇక్కడికి వచ్చా. రోజు పొద్దున సాయంత్రం శివునికి దర్శనం చేసుకుంది ఎటుపోను. కంఠేశ్వర శివాలయం చాలా మహిమ ఉన్నది. పొద్దున దర్శనం చేసుకుని పోతే అయ్యే పనులు అవుతున్నాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను పొద్దున సాయంత్రం వస్తా. ఈ దేవుని గురించి చెప్పాలంటే చాలా ఉన్నది చరిత్ర.
నా పేరు రాఘవేంద్ర ప్రసాద్. మేము నామదేవాడలో ఉంటాము. నేను నిత్యంగా రోజు పొద్దున్న ఎనిమిది గంటలకి గుడికి వచ్చి దర్శనం చేసుకొని లోపలికి పంతులు కూడా బాగా సహకరిస్తారు ఇక్కడ. చిన్న పెద్ద ఏం తేడా లేకుండా అందరికీ కుల మతం ఏం లేకుండా అందరికీ బాగా సహకరిస్తారు. చాలా పవిత్రమైన టెంపుల్ ఇది.
ఇంతటి ఘన చరిత్ర కలిగిన శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం నిజామాబాద్ పట్టణంలో ఉండటం ఆ పట్టణ వాసులు చేసుకున్న పుణ్యప్రసాదం. చూసినంత మాత్రానే మోక్షాన్ని ప్రసాదించే ఆ నీలకంఠేశ్వర స్వామి దర్శనం బహుజన్మల పుణ్యఫలం. భక్తుల భక్తికి దాసానుదాసుడు భోలాశంకరుడు. ఆ స్వామి అనుగ్రహం ఆశీస్సులు మనందరిపై ప్రసరించాలని వేడుకుందాం. ఓం నమః శివాయ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ ఇందు కళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ ఈశ సురేశ మహేశ జన ప్రియ కేశవ సేవిత పాద శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఇది ఈ వారం మన ఆలయాలు కార్యక్రమం. వచ్చే వారం మరొక మహిమాన్విత చారిత్రక నేపథ్యం కలిగిన ఆలయ విశేషాలతో ప్రసారమవుతుంది మన ఆలయాలు కార్యక్రమం.